హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. వీడియో ఫస్ట్ ఓపెన్ చేయగానే లైక్ అయితే ఇవ్వండి. లాస్ట్ వరకు చూసే వాళ్ళు మర్చిపోతుంటారు. సో ఫస్ట్ లైక్ చేసిన తర్వాత వీడియో అయితే వాచ్ చేయండి. సో మా ఇంట్లో పూజ అయితే డైలీ మా వారే చేస్తారని నేనైతే చేయను. ఎప్పుడో ఫెస్టివల్స్ అప్పుడు మాత్రమే మా ఇంట్లో పూజ నేను చేస్తాను. ఎందుకు అంటే మా వారు మార్నింగ్ 7:30 వరకు కంప్లీట్ అయిపోతుంది పూజ. ఆ టైంకి నేను వంట చేయడమే సరిపోతుంది. పూజ వరకు రావడానికి ఎక్కడ కుదురుతుంది చెప్పండి. అందుకనే డైలీ నేనైతే చేయను. ఇంకా మా వారు చేశాక మళ్ళీ నేను చేయడం ఎందుకు అని చెప్పి నేను దండం అయితే ఒకటి పెట్టేసుకుంటాను అంతే. ఇంట్లో నిత్య దీపారాధన అయితే ఉంటుంది కానీ అది నేనైతే చేయను అనమాట. ఇంట్లో పెద్దవారే చేయాలని అంటారు కదా, ఏమో మరి ఆ విధంగానేమో తెలియదు కానీ నాకు వీలవ్వదు చేయడానికి. ఇంకా మా వారే చేస్తారు. సో ఇంకా మిన్నయ్యనైతే స్కూల్కి రెడీ చేశాను మార్నింగ్. స్కూల్కి వెళ్ళే టైంకి మాత్రం ఫుల్ హడావిడి అంటే ఫుల్ హడావిడి ఉంటుందండి. ఇక్కడ మిన్నుని రెడీ చేయాలి, బాక్స్ పెట్టాలి, మా వారికి 7:30 వరకు బాక్స్ రెడీ చేసేయాలి ఆ టైం వరకు. సో బాక్స్ రెడీ చేసేయాలి, పిల్లల్ని చూసుకోవాలి, అంతా ఒకటే హడావిడి అయిపోతుంది. సో ఏంటి ఎగ్జామ్ ప్యాడ్ పట్టుకుంటున్నా అనుకుంటున్నారా? అవునండి, మిన్నయ్యకి ఇవాళ నుంచి ఎగ్జామ్స్ అనమాట. సో అందరూ విష్ చేయండి. ఎగ్జామ్స్ స్టార్ట్ అయిపోయినాయి తన లైఫ్లో. ఇంకా మరెన్నో ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ నుంచి సో లైఫ్లో అనే ఎగ్జామ్స్ అన్నిట్లోనూ తను మంచిగా రాయాలి అని చెప్పి అందరైతే దీవించేసేయండి. ఫస్ట్ డే ఎగ్జామ్స్ కాబట్టి ఇంకా వాళ్ళకి కూడా ఎగ్జామ్ ప్యాడ్ అవసరమే అంట. సో అందుకని ఎగ్జామ్ ప్యాడ్ అయితే వెళ్తూ ఉంటే షాప్లో అయితే తీసుకున్నాను. చూసారా రోడ్డు మొత్తం ఏ విధంగా అయిపోయిందో, వర్షాలు పడుతున్నాయి కదా బాగా, అందుకని బాగా చిత్తడి చిత్తడిగా ఉందండి. బయటికి వెళ్ళాలంటే చిరాకు వస్తుంది, కాకపోతే తప్పదు, ఇప్పుడు వెళ్తున్నాం కదా, స్కూల్కి తీసుకెళ్తున్నాను కదా అదనమాట. సో ఇంకా నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా, ఈవినింగ్ వచ్చాక మిన్నయ్యకి చుడువా చేశానండి. ఇంకా వర్షం పడుతుంది కాబట్టి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా పిల్లలకి. సో అందుకని కార్న్ఫ్లెక్స్ ఉంటాయి కదా, సో కార్న్ఫ్లెక్స్ అయితే నేను ఒకసారి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. బాగా హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న టొమాటో అయితే తీసుకోండి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా కారం, లైట్గా కారం వేసుకోండి. ఇంకా ఇవి వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుంది. మీకు ఇష్టమంటే లెమన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకు లెమన్ లేదు, సో అందుకని లెమన్ అయితే యాడ్ చేయలేదు. ఒక్కసారి ఇది క్యాప్ పెట్టేసి మొత్తం షేక్ చేసేస్తాను. సింపుల్ కదండి, ఇప్పుడు ఎక్కువ ఐటమ్స్ లేకుండా ఈజీగా అయిపోయేది, ఫాస్ట్గా అయిపోవాలి, పిల్లలకి ఏదో ఒకటి తినేలాగా ఉండాలి అని అంటే సింపుల్ ప్రాసెస్ కదా. సో తప్పకుండా అయితే ట్రై చేయండి. ఒకవేళ ఇన్ కేస్ చేసుకున్నట్టయితే కనుక కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. కార్న్ఫ్లేక్స్ క్రిస్పీగా ఉంటాయి కాబట్టి ఆనియన్ టొమాటో వేసుకుంటే కొద్దిగా లైట్గా అందులో కలిసిపోతాయి కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి చేసుకోకుంటే. ఇంకా తర్వాత నేను రెడీ చేశాను కదా, పిల్లలకైతే ఇచ్చేస్తానమాట.
ఈ వర్షాలు పడే టైంలో మాత్రం ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా ప్రతి ఒక్కరికి. నాకైతే మిర్చి తినాలనిపిస్తుంది, నాకు బాగా ఇష్టము మిర్చి. సో మిర్చి తినాలనిపిస్తుంది. కానీ సింపుల్ కదా, ఏది తొందరగా అయిపోతుంది పిల్లలకి కాబట్టి ఈ విధంగా చేసేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇందులోకి అయితే నేను మురుకులు యాడ్ చేశాను. ఇవి యాడ్ చేస్తే కూడా బాగుంటుంది. అన్నీ మిక్సింగ్ అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి, ఎంత బాగుంటుంది. టేస్ట్ కూడా చెప్తున్నాను కదా, ఇట్టే అయిపోయిందండి. ఇంకా తర్వాత మా వారు షాప్ నుంచి పాలైతే తీసుకొచ్చారు. నేను ఫస్ట్ ఇదేంటి పాలు ఈ విధంగా తీసుకొచ్చినాడు అనుకున్నా. కాకపోతే మాకేమో చిన్న పాల ప్యాకెట్ ఒకటే సరిపోతుంది. ఇంకా వాళ్ళేమో పెద్దది ఉందని చెప్పి ఆ విధంగా కట్టిచ్చేసినారనమాట. హాఫ్ హాఫ్ చేసి ఇచ్చేసినారు. ఇంకా ఇవాళ మా ఇంట్లో అయితే ఎగ్ ఫ్రై చేస్తున్నాను. సో అందుకోసమని ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకొని, ఎగ్ భుజియా అందరు చేస్తారు కదా, సో నేను రెసిపీ అయితే ఏం చెప్పట్లేదు, జస్ట్ నేను చేసిన వంట ఏదైతే చేశానో అదైతే చెప్తున్నాను అనమాట. నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫస్టే చెప్పాలి కానీ మధ్యలో చెప్తున్నాను, మధ్యలో వరకైతే ఎవరు చూడరనుకోండి. కాకపోతే చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, నచ్చితే కనుక ఫాలో అయిపోండి. ఇంకా కారము ఇంకా మసాలాలు యాడ్ చేసుకొని మంచిగా కుక్ చేసుకుంటున్నా. ఆ తర్వాత ఎగ్స్ కూడా వేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నానండి. కర్రీ మొత్తం అయితే చూపించలేదు, అక్కడక్కడ క్లిప్పింగ్స్ మాత్రమే చూపిస్తున్నాను, రెసిపీ చూపించట్లేదు కాబట్టి ఆ విధంగా చూపిస్తున్నాను. ఇంకా ఆ తర్వాత పాలైతే పెట్టేసిన. చాలా రోజులకి మా ఇంట్లో పాలు కాగబెడుతున్నానండి. ఇంకా ఆ తర్వాత రైస్ అయితే వండుతున్నాను. ఇంకా మళ్ళీ బాక్స్కి రెడీ చేయాలి కదండి. నేను అన్నము వంపుతాను అని చెప్పాను కదా, నేను ఉడకబెట్టడం అయితే నాకు ఇప్పటివరకు రాదండి. ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ పోసి బగారా రైస్ అయితే చేస్తాను, కానీ డైరెక్ట్గా వైట్ అన్నం అయితే అసలు వండలేదనమాట ఇప్పటివరకు. నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటివరకు నేను వండడం అనేదే నేర్చుకోలేదు, వంపడం ఒక్కటే వచ్చు నాకు. ఇంకా మా వారు కూడా ఇదే విధంగా అలవాటు అయిపోయినారు. వండితే ఏంటంటే నాకు ఎందుకో కొంచెం కాస్త ఉబ్బరంగా అనిపిస్తుంది, కొంచెం తిన్నా కూడా హెవీ అనిపిస్తుంది, లైట్గా అనిపించదండి. సో అందుకని నేను ఈ విధంగా చేస్తాను. Thank you అండి. ఇంతే వీడియో.